ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయి. నిరంతరం దాడులు, దమనకాండలతో రాష్ట్రం అట్టుడికిపోతోంది. ఎక్కడ చూసినా అధికార పార్టీ నేతల దాష్టికం, ఏ జిల్లాలో చూసినా అలజడి వాతావరణం, ఏ సమయంలో ఏం జరుగుతుందో అన్న ఆందోళనలో ఉన్న జనం. ప్రతిపక్షంలో ఉన్న మాజీ మంత్రుల నివాసాలకు రక్షణ లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాధారణ పౌరుడు జీవించటం సాధ్యమవుతుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏపీలో ఏం జరుగుతోంది? Watch this story. రాష్ట్రంలో ప్రతిపక్ష నేతల ఇళ్లపై దాడుల ట్రెండ్ షురూ అయింది. స్వతంత్రం వచ్చిన అనంతరం ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సంఘటనలు జరగలేదు. రాయలసీమ జిల్లాలో అక్కడక్కడా ఉన్న ఈ విష సంస్కృతి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తరించింది. ఈ సంస్కృతి ఇలాగే కొనసాగితే ప్రజాస్వామ్యం మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి దాపురించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే మాజీ మంత్రులు విశ్వరూప్, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి, అంబటి రాంబాబు, జోగి రమేష్ లాంటి నేతల ఇళ్లపై అధికార టీడీపీ నేతలు దాడులకు పాల్పడ్డారు. ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే జరుగుతుందని ప్రతిపక్ష పార్టీ నేతలు ఈ దాడులను కొట్టిపారేస్తున్నారు. అధికార పార్టీ నేతలకు పోలీసులు భరోసా ఇస్తున్నారు. రాజకీయ నాయకుల తీరు చూసి జనం ముక్కున వేలు వేసుకుంటున్నారు. అనుచిత వ్యాఖ్యల పేరుతో దాడులకు పూనుకోవటంపై విస్మయాన్ని కలిగిస్తోందన్న ఆందోళన జనంలో ఉంది. కేవలం అధికార పార్టీ అండదండలు చూసుకుని అల్లరి మూకలు రెచ్చిపోతున్నాయన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. తూర్పు గోదావరి జిల్లాలో మాజీ మంత్రి విశ్వరూప్ ఇంటిపై అధికార పార్టీ నేతలు దాడికి తెగబడ్డ విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన ఇంటిని కూడా తగలపెట్టిన పరిస్థితి. తాజాగా గుంటూరు జిల్లాలో మాజీ మంత్రి అంబటి రాంబాబు నివాసానికి వెళ్లి ఫర్నిచర్ ధ్వంసం చేసి అంబటి రాంబాబుపై హత్యాయత్నానికి పాల్పడ్డారు. కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంకు చెందిన మరో మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంపై కూడా దాడికి తెగబడ్డారు. ఈ వ్యవహారాలన్నీ పోలీసుల సమక్షంలో పోలీసుల సాక్షిగానే జరిగాయి. తిరుమల లడ్డూలో కల్తీ జరగలేదని సిబిఐ ఓ నివేదిక ఇచ్చింది. ఈ నివేదికను ఆధారంగా చేసుకుని వైసీపీ జనంలోకి వెళ్లే ప్రయత్నం చేస్తోంది. పవిత్రమైన తిరుమల లడ్డూ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం రాజకీయాలకు పాల్పడిందని, దేవదేవుడి వ్యవహారంలో వైసీపీపై అసత్య ప్రచారం చేసిన విషయం ప్రజలను ఆలోచింపచేసేందుకు అటువైపుగా వైసీపీ అడుగులు వేసింది. ఈ వ్యవహారం జనంలోకి వెళుతున్న విషయాన్ని పసిగట్టిన ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపింది. దీంతో గుంటూరులో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిల ఫోటోలతో అసత్య ప్రచారానికి పూనుకుంది. ఈ విషయంపై అంబటి స్పందించి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు టీడీపీ నేతలకు ఆగ్రహం తెప్పించాయి. దీంతో అంబటి నివాసంపై దాడికి పాల్పడ్డారు. అంతలోనే అంబటిపై మరో కేసు నమోదు చేసి అరెస్టు చేసి జైలుకు పంపారు. దీంతో లడ్డూ వ్యవహారం కాస్త వెనక్కి వెళ్ళింది. అంబటి ఇంటిపై దాడి, అరెస్టుల వ్యవహారం మీడియాకు పతాక శీర్షికగా తయారైంది. ఈ నేపథ్యంలో అధికార పార్టీ అనుకున్న డైవర్షన్ జరిగిపోయినట్టే అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఒక సమస్య జనంలోకి వెళుతుందంటే వెంటనే ఈ సమస్యను పక్కదారి పట్టించేందుకు ఇలాంటి విన్యాసాలు రకరకాలుగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు సింహాచలం లడ్డూ ప్రసాదం విషయం, జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మహిళలను మోసం చేసిన విషయం, అన్నవరం ప్రసాదంలో ఎలుకలు తిరగటంపై, తిరుమలలో మద్యం సీసాలు, అంబటి కారుపై మంటలు, అంబటి నివాసంపై దాడి, జోగి రమేష్ నివాసంపై దాడి జరిగిన కేసులో పోలీసులు పెద్దగా స్పందించలేదు. ప్రభుత్వం వీటిపై చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా చాలా తక్కువేనని చెప్పవచ్చు. ఇకపోతే నెల్లూరు జిల్లాలో మరో మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై దాడి జరిగితే ఈ వ్యవహారంలో నిందితులను గుర్తించేందుకు కోర్టు జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బ్రతికుందా అన్న అనుమానాలు సాధారణ ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఒక ప్రభుత్వం ఒక విషబీజాన్ని విత్తితే మరో ప్రభుత్వం అదే విషబీజాన్ని కొనసాగించే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఎమర్జెన్సీని తలపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితిని చూస్తుంటే ఇక్కడ జీవించటమే ప్రశ్నార్థకమవుతోందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.